రాష్ట్రంలో ప్రకృతి వనరులను అడ్డగోలుగా దోచుకుంటున్నారు. ఇసుకను ఇష్టారాజ్యంగా అమ్ముకుంటున్నారు. మట్టిని వదలడం లేదు. ఇప్పుడు అత్యంత విలువైన ఖనిజాలున్న బీచ్ శాండ్ను ఆదానీ కంపెనీకి అప్పగించేందుకు జగన్ సర్కార్ అడ్డదారిలో వెళ్తోంది. బీచ్ శాండ్ అంటే ఇళ్ల నిర్మాణానికో రోడ్ల కోసమో వాడుకునే మామూలు ఇసుక కాదు. అత్యంత ఖరీదైన, విలువైన, అమూల్యమైన ఖనిజాలున్న ఇసుక. ఇందులో ఉండే మోనోజైట్ అనే ఖనిజం శాస్త్రీయంగా థోరియం ఉత్పత్తికి ఉపయోగపడుతుంది. అణుధార్మిక శక్తి కలిగి ఉంటుంది. అణుబాంబులు, అణు విద్యుత్ ఉత్పత్తి, ఇంకా అణుధార్మిక ఉత్పత్తుల తయారీ దాన్ని వినియోగిస్తారు. అందుకే మోనోజైట్ నిల్వలున్న బీచ్ శాండ్ను అంతర్జాతీయంగా డిమాండ్ ఎక్కువ. ఇంతటి డిమాండ్ ఉన్న బీచ్ శాండ్ రాష్ట్రంలో పుష్కలంగా ఉంది. బహిరంగ మార్కెట్లో ప్రభుత్వాలు దీన్ని అమ్ముకునే వీలు లేదు. Directorate of atomic energy, atomic regulatory బోర్డుల నిర్ణయం మేరకు కేంద్రమే దీన్ని అణుశక్తి అవసరాలకు వినియోగిస్తుంది. రక్షణ వ్యవస్థలో అణ్వాయుధాలు, అణుశక్తి తయారీకి ఉపయోగించే మినరల్స్ను ఎప్పుడూ ప్రైవేటు పరం చేయకూడదన్నది నిపుణుల వాదన. అయితే అదేం పెద్ద సంగతి కాదన్నట్టుగా ఆదానికి కట్టబెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం దొంగదారులు కనిపెట్టింది. బీచ్ శాండ్ మినరల్స్ను ఏపీ ప్రభుత్వం తరఫున ఏపీ ఎండిసికి అప్పగించుకుంది. ఆ తర్వాత ఆ సంస్థ టెండర్ ద్వారా ప్రైవేటు కంపెనీకి ఇవ్వనుంది. ఇప్పటికే సర్కార్ తరఫున ఏపీ ఎండిసికి ప్రాస్పెక్టివ్ లైసెన్స్లు ఇవ్వాలని కేంద్రానికి లేఖలు రాసింది. దానికి బీచ్ శాండ్ మినరల్స్ కాంట్రాక్ట్ అప్పగిస్తున్నట్లు తెలుస్తోంది. ఆదాని టెండర్ దక్కించుకున్న తర్వాత తనకు నచ్చినట్లుగా సబ్ కాంట్రాక్టులు కూడా ఇచ్చుకోవచ్చు. దేశ అంతర్గత భద్రత దృష్ట్యా 2019లో బీచ్ శాండ్ మైనింగ్లో ప్రైవేటు సంస్థలు ఉండకూడదని కేంద్రం నిషేధం విధించింది. ప్రైవేటు సంస్థలు బీచ్ శాండ్ కాంట్రాక్టు చేయకుండా కట్టుదిట్టమైన ఆంక్షలు పెట్టింది. దీనిపై కార్పొరేట్ లాబయింగ్ కేంద్రంపై తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చింది. మైనింగ్ చేసుకునేందుకు ప్రైవేటు కంపెనీలకు వీలు కల్పించాలని కోరింది. ఈ విషయంపై కేంద్రం ఏ నిర్ణయం తీసుకోకముందే ఆదాని గ్రూప్ రెండు కంపెనీలకు ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా Alluvial Heavy Minerals Limited, Odisha కేంద్రంగా పూరి నేచురల్ రిసోర్సెస్ లిమిటెడ్ అనే రెండు కంపెనీలు ఏర్పాటు చేసింది. ఏపీలో విశాఖ కేంద్రంగా ఆఫీస్ పెట్టేసింది. 2022లో ఆదాని గ్రూప్ వీటి వివరాలను ముంబై స్టాక్ ఎక్స్చేంజ్కు తెలిపింది. 2022 ఏప్రిల్లో ఈ కంపెనీ ఏర్పాటు కాగా సరిగ్గా నెల రోజుల వ్యవధిలో అదే ఏడాది మే 25న కేంద్ర బీచ్ శాండ్ మైనింగ్ ప్రైవేట్ కంపెనీలకు ఆస్కారం కల్పిస్తూ నిబంధనలను సడలించింది. కేంద్రం అనుమతులు ఇస్తుందన్న ఓ ధీమాతోనే అల్లువియల్ మినరల్స్ కంపెనీ ఏర్పాటు చేసినట్లు స్పష్టమవుతోంది. ఆ తర్వాత రాష్ట్రంలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏపీలో 18 ప్రాంతాల్లో బీచ్ శాండ్ నిల్వలు ఉన్నాయని, అందులో మైనింగ్ చేపట్టేందుకు ఏపీ ప్రభుత్వం తరఫున ఆంధ్రప్రదేశ్ ఖనిజాభివృద్ధి సంస్థ ప్రాస్పెక్టివ్ లైసెన్సులు ఇవ్వాలని కేంద్ర గనుల శాఖ కోరింది. బీచ్ శాండ్ మినరల్స్ మైనింగ్లో పర్యావరణ ఉల్లంఘనలు ఉన్నాయని గతేడాది కేంద్రానికి ఫిర్యాదులు వెళ్లాయి. దీనిపై డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ విచారణ చేపట్టి నివేదికనివ్వాలని, అంతవరకు ఏపీకి కొత్తగా ఏ లైసెన్స్ ఇవ్వడానికి వీల్లేదని ఆదేశించింది. ఈ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి లేదు. బీచ్ శాండ్ మైనింగ్ను ఏపీఎండిసి చేపట్టాలన్నా లేదా ప్రైవేటు కాంట్రాక్ట్ ఇవ్వాలన్నా ముందుగా కేంద్ర అనుమతులు ఇవ్వాలి. కానీ ఇప్పటి వరకు ఏపీ కోరిన 18 ప్రాస్పెక్టివ్ లైసెన్సులకు కేంద్రం నుంచి ఎలాంటి సానుకూలత వ్యక్తం కాలేదు. గతంలో మరో 3 ప్రాంతాల్లో బీచ్ శాండ్లపై ప్రాస్పెక్టివ్ లైసెన్స్ ఏపీఎండిసికి మాత్రమే ఇచ్చింది. కానీ మైనింగ్కు అనుమతులు ఇవ్వలేదు. అయినా గత నెల 22న గనుల శాఖ బీచ్ శాండ్ మైనింగ్కు టెండర్లు పిలిచింది. శ్రీకాకుళం జిల్లా గారమండలం, విశాఖ జిల్లా భీమిలిలో బీచ్ శాండ్ మినరల్స్ మైనింగ్కు ప్రైవేటు సంస్థల నుంచి బీడ్లు కోరుతూ టెండర్ డాక్యుమెంట్లు ఖరారు చేసింది. ఎందుకు ఇలా చేసింది? అసలు విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఆదాని గ్రూప్ రంగంలోకి దిగి కేంద్ర పెద్దలతో సంప్రదింపులు జరుపుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ భరోసాతోనే సర్కార్ ఇలా చేసిందని సమాచారం. బీచ్ శాండ్ మైనింగ్ టెండర్లు పిలవాలని సర్కార్ నిర్ణయించడం వ్యూహంలో భాగమే. టెండర్ లేకుండా ఆదానికి కాంట్రాక్ట్ ఇస్తే తీవ్ర విమర్శలు వస్తాయి. అందుకే టెండర్లను తెర మీదకు తీసుకొస్తున్నారు. అందులోనే అనేక తిరకాసులు పెట్టారు. నిర్దేశిత 8% కంటే ఎక్కువగా ఏ కంపెనీ ఏపీఎండిసికి లాభం ఇచ్చేలా బీట్ చేస్తుందో ఆ కంపెనీకి టెండర్ దక్కేలా నిబంధనలు పెట్టారు. అది ఎలాగో అదానీ గ్రూప్ చూసుకుంటుంది కాబట్టి టెండర్లు నిర్వహిస్తే ఆ కంపెనీకి బిడ్డింగ్ దక్కడం ఖాయమని తెలుస్తోంది. శ్రీకాకుళం జిల్లా గారలో 2 బ్లాక్లు, విశాఖ జిల్లా భీమునిపట్నంలో 90 హెక్టార్లలో బీచ్ శాండ్ తవ్వకాలు చేపట్టాలని టెండర్ డాక్యుమెంట్లో ఏపీఎండిసి పేర్కొంది. మొత్తంగా 1000 హెక్టార్లలో బీచ్ శాండ్ మైనింగ్ చేపట్టాల్సి ఉంటుందని వివరించింది. దీనికి integrated beach sand minerals project పేరు పెట్టింది. ఏపీకి 900 కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలో బీచ్ల వెంట అత్యంత నాణ్యమైన, అమూల్యమైన బీచ్ శాండ్ ఉంది. సగటున 500 మీటర్ల మేర హెవీ మినరల్ గ్రేడ్ ఇసుక అందుబాటులో ఉందని గుర్తించారు. దీన్ని ప్రాసెస్ చేస్తే అత్యంత నాణ్యమైన మినరల్స్ లభ్యమవుతాయి. వాటి విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇక్కడ బీచ్ శాండ్పై ఆదాని కన్ను పడిందని సమాచారం అందుతోంది.